పప్పులు అప్పుడు ఎట్లా కిలో అంటే 3 రూపాయల కిలో. 3 రూపాయల కిలో. ఉల్లిగడ్డ 5 రూపాయల కిలో, 2 రూపాయల కిలో ఉల్లిగడ్డ. అల్లం ఎల్లిగడ్డ అయితే ఇంత కుప్పకు రూపాయి. చిక్కుడుకాయ ఇంత కుప్ప, అల్లం ఎల్లిగడ్డ ఇంత కుప్ప, అన్నీ అగ్గోలు ఉండే సార్ అప్పుడు. అగ్గోలు తెచ్చుకున్నాము, తిన్నాము. మనం చికెన్ తెచ్చుకోవాలంటే 10 రూపాయలు పెడుతుంది ఇంత.
కోడి కోసుకున్నాము చికెన్.
అట్లా తిన్నాం, అవి తిన్నాం. ఈ కష్టాలు అన్నిట్లో అనుభవించినాం సారు. ఇక మనం అవి చెప్పాలంటే చాలా బాధలు, దుఃఖం.
అవి
ధరలు అప్పుడు తక్కువగా ఉన్నాయి కదా! ఇప్పుడు ధరలు ఎక్కువ.
ధరలు అప్పుడు తక్కువ ఉన్నాయి. సర్ఫ్ ప్యాకెట్ 3 రూపాయలే.
హ్మ్.
ఇప్పుడు చూడు 50, 60, 70 అవుతున్నాయి. నూనె ప్యాకెట్ 6 రూపాయలకు అప్పుడు, 3 రూపాయలకు
హ్మ్.
పాకెట్ ఎక్కడి?
వేరే నూనె, అది వేరే నూనె.
పల్లి నూనె తెచ్చుకోవాలంటే మనం డబ్బులలోనే తెచ్చుకుంటున్నాం.
అవి తెచ్చుకొని మేము చేసుకున్నాం సారు. అట్లా ఇంత పోసుకుంటే కమ్మగా ఉంది సార్ అది. ఇక ఇప్పుడు చూడు పులుసున్నా కొద్ది చేయికే అంటుతుంది అది. అది మళ్ళీ సబ్బు పెడితేనే పోతుంది.
ఈ కూరలలో కూడా గంటెలో పోసి, గంటెలో పోసి పెట్టి కూరలో పెడుతురంట.
ఇక ఎక్కడ నూనె లేకుంటే సార్ ఆందాలు ఉంటాయి చూడు, చెట్టు ఆందాలు తెచ్చి కాల్చి ఇక ఇట్లా దంచి అవి ఇట్లా వడపోసి కూరలో పోసుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.
కమ్మగుండు.
అది మంచిగా ఉండు ఇప్పుడు ఆందం నూనె.
ఆందెం నూనె.
ఆంజం నూనె
ఇక ఇప్పుడు ఏమన్నా మంచిగా ఉంటుందా?
అది నెత్తులకు కూడా అంటుకున్నాం.
అప్పుడు పెట్టినా చయలేదు. జీడిగింజ వేసి నూనె కాగబెట్టుకున్నాం సారు.
హ్మ్.
జీడిగింజ, ఎల్లిపాయలు, మరి ఓమ, ఇక ఇట్లా వేసుకొని కాగబెట్టుకున్నాం మంచి నూనె. కొబ్బరి నూనె ముచ్చట లేదు.
ఇవి దేనికి ఓమా, జీడిగింజ, ఎల్లిపాయ ఏసి కాగబెట్టుకుంటే దేనికి మంచిది అవి నూనెలు?
అవి నెత్తికి
నెత్తికి అప్పుడు అట్లా నెత్తికి వెనకట అట్లా పెట్టుకున్నాం నెత్తికి.
నెత్తికి కళ్ళు మంచిగుండు.
మరి ఇక నల్ల వాడకుండా ఇప్పుడు కలర్లు పెట్టబట్టి తెల్లగా కాబట్టి
ఇప్పుడు
అంటే ఎంటికలు నల్ల కాకుండా పనిచేస్తది, కండ్లు మంచిగుంటాయి, నెత్తి చల్లదనం ఉంటది.
అది ఇప్పుడు మేము కొంతకాలం జీడిగింజ చేసి కాగబెట్టుకున్నాను నెత్తిని.
కాగబెట్టుకున్నాం.
హ్మ్.
ఇప్పుడు కొబ్బరి నూనె
ఇప్పుడు కోపట
ఇప్పుడు 20 ఏళ్ళు కాగానే రంగులు తెల్లబడుతుంది. నెత్తి తెల్లబడుతుంది.
రంగులతో 20 ఏళ్ళ పిల్ల, 10 ఏళ్ళ పిల్లగానికే తెల్లగొస్తుంది.
ఆ! రంగేస్తున్నారు.
గట్ల వేసుకుంటారు సారు. ఇక గసంటివి ఉన్నాయి, ఈ పుట్టెడు బుద్ధులు ఉన్నాయి ఇప్పుడు. ఈ బుద్ధుల తిరగ రోగాలు ఉన్నాయి.
రోగాలు.
ఇక గిట్లున్నాయి సారు. ఇక పడ్డ కష్టాలు గట్లున్నాయి. ఇక ఇప్పుడు మానవులతోని మేము జర సుఖపడుతున్నాము. కట్టిడి 10 చీరలు ఉన్నాయి, 10 రైకలు ఉన్నాయి. వాళ్ళతో మేలు మీద మేము ఉంటున్నాం సారు.
ఓ కొంగు కట్టుకొని ఓ కొంగు ఉతుకున్నాము.
అప్పట్లెక్క ఏరినది ఇప్పుడు.
అప్పుడు.
చీర కొంగు కప్పుకొని రైకుత్తుకున్నాము.
అంటే అన్ని కష్టాలు అనుభవించారండి మీరు.
ఆవు
అనుభవించినాం సార్ మేము. కాయలు పెండదీయ పోతే దూపు ఆకలి అయితే చెట్టు కాయలు కావాలి, పలు ఇంత ఇంత పర్రె పెట్టి కాయలు, శిల్పల పండ్లు అవి వాళ్ళు కొట్టుకుని తిందుము.
హ్మ్.
కడుపు లేక వాగులో నీళ్ళు తాగుదుము.
కాయలే. హ్మ్.
నాసు రంగు అటు ఇటు అనుకొని దోసి పట్టుకొని
ఇట్లా పొక్కలు తోడి ఆ నీళ్ళు చెలిమ తోడి ఆ చెలిమ నీళ్ళు ఇట్లా తాగు. అన్ని అన్ని బాధలు పడ్డాం సార్ మేము. ఇక ఇప్పుడు దేవుని దయతోటి ఆ బుక్కెడు మనవలతోటి మేము సుఖపడుతున్నాం సారు.
ఇప్పుడు ఆ నీళ్ళే తాగులేవు బాయిలలో.
అప్పటి కష్టాలు చెప్పాలంటే చాలా ఇబ్బంది.
పడలేరు ఇప్పటోళ్ళు.
సరే.
ఇప్పుడు చూడు, అప్పుడు మాకు వెళ్ళినప్పుడు ఒక్క పుస్తకం కట్టి ఉన్నాడు మోడు. ఇప్పుడు చూడు 10 తులాలండి బంగారము మూతకోలు పెడుతున్నారు.
గొలుసులేనా గొలుసులేనా.
ఒక్క పుస్తే
గురిజ బంగారం ఉంటే అది మస్తు బంగారం.
గురిజే బంగారం అది అప్పుడు.
ఇప్పుడు బంగారం కాదు, చింతపండు అది.
చింతపండు అది. అట్లా అప్పుడు మా అయ్యవి ఎంత గొప్పతనం ఒక్క పుత్తి అంటే. చేతుల కాడాలు ఒక పుత్తే అవి అంతే.
అప్పుడు పొద్దు మాపు తిన్నాము చింతపులుసు. ఇప్పుడు తింటానరా? ఇప్పుడు తింటే అది కడుపులో మంటేనా.
ఆ! కడుపులో మంట, అల్సరు.
రొట్టె తింటే కూడా ఇప్పుడు రోగం వస్తుంది అంటారు.
హ్మ్.
రొట్టెకు రోగం రాటే, గట్క తింటే నాకు బయలు పెడుతుంది అంటారు. ఇక అప్పటి అన్ని బందోబస్తు ఉన్నాయి సారు. ఇక ఇప్పుడు గిట్లున్నాయి. ఇప్పుడు రోగాలు లేని రోగాలు లేని నొప్పులు, పిల్లలకు జ్వరాలు బాలంత రోగాలు కూడా లేవు అప్పుడు. మంచిగా ఉన్నారు. ఇంత ఓమ వచ్చినా తగ్గినా ఇప్పుడు పిల్లలు ఎత్తుకపోవాలి ఇక దవాఖాన తీసుకుపోవాలి.
ఇంకా ఓమ పిల్లగాళ్ళకి సర్ది అయితే ఓమ పోత్తు అయిపోవు. ఇప్పుడు దవాఖానకే పోవాలా ఇప్పుడు పిల్లలకు.
ఇన్ని పైసలు వేస్తా పిల్ల జన్మించిందంటే ఇన్ని పైసలు కావాలి, మళ్ళీ పిల్ల బయట పడేదాకా ఇన్ని పైసలు కావాలి. ఇక లేనిదైతే ఇక చచ్చిపోకండి, అది రోగాలు వచ్చి చచ్చిపోకండి లేవదు ఇక.
దవాఖాన దొరికేనా అప్పుడు డెలివరీ అయితే?
అంటే ఈ బాధలు ఇట్లా ఈ మందుల కొరకాయి సారు. అప్పుడు బాగా 20 గదాల చాతాడు ఇట్లా చుట్టుకొని బొత్తలు వేసుకొని బిందెలు నీళ్ళు ఎత్తుకొని పొత్తు మొక్క దూరం పోయి తాగేటందుకు అట్లా ఇక లొట్టికి నీళ్ళు కట్టి సాతాడుతో నీళ్ళు చేస్తాము.
వత్తము దెబ్బకేసుకొని.
నీళ్ళు చేసి గోళాలలో పోసుకుందాము. అప్పుడు బాయిలు.
ఇప్పుడు నల్లరాయ
ఇప్పుడు అన్ని కట్కేస్తే నీళ్ళు వస్తాయి.
ఇప్పుడు అన్ని అడ్డమైన నీళ్ళు కూడా తాగుతున్నాం.
ఇంటికాడ పట్టడానికే తిప్పలైతుంది.
మొన్న అయితే పచ్చగా వచ్చినాయి ఆ నీళ్ళు. ఏం నీళ్ళు పాడైనాయో ఏమో అన్నీ తాగుతూనే ఉన్నాం. గట్లున్నాయి. అప్పుడు తోడిన నీళ్ళే మంచిగున్నాయి, బావి నీళ్ళే మంచిగున్నాయి అప్పుడు.
అప్పుడు ఏ మోకాలు నొప్పులు లేవు. ఏ రోగాలు లేవు.
ఇప్పుడు మోకాళ్ళు మోకాళ్ళు మురళీకృష్ణ దాకా నిండుతున్నాయి.
హ్మ్. సరే అమ్మా. అంటే అప్పటి రోజులే బాగున్నాయంటావు.
అప్పటి రోజులు బాగున్నాయి, ఇప్పుడు బాగలేవు సారు. 100 ఏళ్ళు బతికింది వెనకట 3 ఏళ్ళ పిల్ల, 3 ఏళ్ళ పిల్లను 30 ఏళ్ళలోనికి ఇచ్చిండ్రట. ఆ పిల్ల ఎట్లా పెద్దగా అయింది? 40 ఏళ్ళలో దాని చేత పట్టిండ్రట.
ఇప్పుడు పెద్దగా ఆడిది ఉండబట్టే, చిన్నగా మగవాడు ఉండబట్టే ఇప్పుడు ఈ జమాన్లో.
గట్ల నడవటే
కాలం.
కాలం కాలం తిరిగి కట్టుపడుతుంది ఇట్లా. బుద్ధులు ఎక్కువైనాయి సారు. ఈ తినబోతే తిండి ఉండదు, కట్టబోతే బట్ట ఉండదు. అప్పుడు
ఇప్పుడు తిందామంటే రోగాలు.
రోగాలు వద్దన పట్టి దాకా పోతే అమ్మా నువ్వు బెల్లం తినకు, ఇది తినకు, పులుపు తినకు, నువ్వు అల్సర్ వస్తుంది, పుల్లుగా ఉన్నది నీకు,
హ్మ్.
అన్నం తినకు, అన్నం తినకు, షుగర్ వస్తుంది.
అన్ని బందు, అంబలి అంబలి ఐదు అంబలి తాగు ఇట్లా అంటుండ్రు.
మళ్ళీ పాతయి ముంగటికొస్తున్నాయి ఇప్పుడు.
పాత మళ్ళీ మొట్టుకొస్తున్నాయి.
షుగర్ వచ్చిందంటే గట్క తాగు, అంబలి తాగు, రొట్టె తిను, అన్నం బంద్ చేయి.
షుగర్ అంటే ఇంత ఏంటిది అల్లమున్ను కర్దుము మింగుదు తేనెలు వేసుకొని, ఇక కడుపు నొప్పి లేస్తే కర్దుము దులిపి పొగది అది తాగిపిస్తే అటే పోవు.
మింగుదుము నాలుగు మింగుదుము తేనెలు వేసుకొని సారు.
ఇప్పుడు రోగానికి గ్లూకోజులు పెట్టబట్టి చెప్పని.
చిన్న పిల్లలకు కూడా ఎలక ఏడుని గొడ్డలు ఉండే చిన్నవి, అవి అవి దంచి ఇవి నెత్తికి పెడుతుంది పిల్లలకు.
హ్మ్. హ్మ్.
అది కూడా కొట్టు పిల్లలకు. ఇప్పుడు కొడుతున్నాయి అట్లా.
ఇప్పుడు ఎలుకలు లేవాయే.
ఇగో కడుపుకు పెడదాం పిల్లలకు గొడ్లు. ఇప్పుడు అవి అన్నీ లేవు. నేను ఐదుగురు అనుకున్నా కానీ ఓమకాలు పై చెరకలే మాకు పిల్లలకు. అట్లున్నది సారు.
సరే అమ్మా.
వీరి యొక్క గత అనుభవాలు, ఎంతో అనుభవం లోపల ఎంతో పడినటువంటి ఈ పెద్ద మనుషులు తమ జీవిత పాఠాలను అంతా కూడా చెప్పారు. ఈ వీడియో పూర్తిగా నచ్చిందని నేను అనుకుంటున్నాను. దయచేసి వీడియో నచ్చిన వాళ్ళు ఈ నేటి యువతరం పిల్లలకి అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you, thank you very much.